మంత్రులందరికీ ఒక ఫ్రీడమ్, ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి ఇవ్వని స్వేచ్ఛ చంద్రబాబు నాయుడు గారు అని ఇచ్చారనుకోవాలి.
ప్రస్తుతానికి స్టార్టింగ్ డేస్ అయితే వీళ్ళందరూ మాట్లాడిన మాటలు చాలా బాగున్నాయి.
అవును.
వాళ్ళ వాళ్ళ శాఖల గురించి అనిత మాట్లాడినటువంటి మాటలు, లేకపోతే సత్యప్రసాద్ వీళ్ళందరూ మాట్లాడిన మాటలు బాగున్నాయి.
లోకేష్ మాట్లాడిన, పవన్ కళ్యాణ్, ఆయన నాదెండ్ల మనోహర్.
ఇదే స్వేచ్ఛ కొనసాగాలని కోరుకుందాం. స్వేచ్ఛ అనేటటువంటిది మాటలకు పరిమితం కాదు, విధానపరమైన నిర్ణయాలు మంత్రులు తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్. అది జాతీయ పార్టీలో కుదురుతోంది కానీ ప్రాంతీయ పార్టీలో కుదరట్లే.
లేదు, ఇప్పటివరకు లేదు.
అది చెయ్యగలిగితే ఇంతకుముందు చంద్రబాబు గారి దగ్గర జరగలేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరగలేదు. అది పేరుకు మాత్రమే ఉంటున్నాయి. ఈ వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళందరూ స్వేచ్ఛగా మాట్లాడారు, వాళ్ళలో స్వేచ్ఛగా తిట్టారు, లేకపోతే రాజకీయాలు మాట్లాడారు. కానీ స్వేచ్ఛగా తమ తమ శాఖల గురించి మాట్లాడింది తక్కువ. అది కూడా తిట్టడం కోసమే మాట్లాడారు. అనిల్ కుమార్ యాదవ్, ఇట్లా అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళు.
అవును అవును.
కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు బెటర్ ఇప్పుడు దాకా మాట్లాడుతున్నాం. ఫ్యూచర్లో కూడా అదే విధానం ఉండాలా, వాళ్ళ వాళ్ళ శాఖలు వాళ్ళే డీల్ చేయాలి. అది ఒక నిజమైనటువంటి అంటే జాతీయ పార్టీల క్యాబినెట్ ఉన్నట్టు దీన్ని నడపగలుగుతారా?